అన్న, నీ పేరేంది?
అన్న, నా పేరు మధు అన్న.
ఎక్కడి నుంచి వచ్చారు?
అన్న, నాది ప్రాపర్ మహబూబాబాద్ డిస్టిక్. నేను ఇక్కడ దిల్సుఖ్నగర్లో ఉంటాను. ఒక
ఎన్ని సంవత్సరాల నుంచి గ్రూప్ ఫోర్కి ప్రిపేర్ అవుతున్నాను?
అన్న, నేను గ్రూప్ ఫోర్ నేను actual preparation twenty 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 two నుంచి కంటిన్యూ చేస్తున్నాను అన్న. నా మెయిన్ నా ప్రిపరేషన్ స్ట్రాటజీ మొత్తం దేనికైనా కానీ నేను గ్రూప్ ఫోర్ కోసమే ప్రిపేర్ అయ్యాను. నాకు వన్ సెవెంటీ వచ్చాయన్న. పాయింట్ వన్లో నాకు జాబ్ మిస్ అయిందన్న. నాది బీసీడీ క్యాండిడేట్, మహబూబాబాద్ డిస్టిక్ అన్న. యాక్చువల్గా ఏమైందంటే అన్న, వన్ ఇష్యూ త్రీ పిలిచారన్న గ్రూప్ ఫోర్కి. Provisional selection list one issue త్రీలో పిలిచారు. Main intention one issue three పిలవడానికి కారణం ఏంటంటే బ్యాక్లాగ్స్ పడకుండా ఉండడం కోసం పిలిచారు వాళ్ళు. వన్ ఇష్యూ పిలిచి ఈ రోజు ఏమైందంటే వన్ ఇష్యూ త్రీలో ఇప్పుడు ఎయిట్ థౌసండ్ పోస్ట్ ఉండే అన్న గ్రూప్ ఫోర్లో. బ్యాక్లాగ్ పడకుండా ఉండడం కోసం వన్ ఇష్యూ త్రీ పిలిచారు. కాకపోతే ఫైనల్గా రిక్రూట్ అయ్యేది మాత్రం ఎంత కాదన్న సిక్స్ థౌసండ్ మెంబర్స్ రిక్రూట్ అవుతున్నారు. టూ థౌసండ్ పోస్ట్ బ్యాక్లాగ్ పడిపోతున్నాను. అయితే మా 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 విజ్ఞప్తి ఏంటంటే గవర్నమెంట్కి డౌన్ మెరిట్ లిస్ట్ ఇచ్చేస్తే ఆ టూ థౌసండ్ పోస్టులు ఎవరైతే నెక్స్ట్ మెరిటేరియస్ క్యాండిడేట్స్ ఉన్నారో వాళ్ళతో పాటు ఫిల్ చేస్తే అయిపోతుంది కదా. బ్యాక్లాగ్ పడి ఉట్టిగా క్యారీ ఫార్వర్డ్ చేయడం ఎందుకు? ఎప్పటి నుంచి మేము దగ్గర దగ్గర ఫోర్ ఫైవ్ ఇయర్స్ నుంచి ప్రిపేర్ చేస్తున్నాం. మళ్ళీ నోటిఫికేషన్ రావాలి, మళ్ళీ కొత్త వాళ్ళతో కొట్లాడాలి, మళ్ళీ కాంపిటీషన్ పెరుగుతుంది. ఆ రోజు సిచ్యువేషన్స్ ఎట్లుంటో తెలియదు అన్న. ఇప్పుడు ఇక్కడ దాకా తీసుకొచ్చినాము, పాయింట్ పాయింట్ వన్లో మిస్ అయింది. ఇక్కడ కొంచెం కేటగిరీ ఉంటాయి, చాలా ఎఫెక్ట్ అవుతుంది. జాబ్ కొట్టుకుంటే ఓన్లీ నీకు టాలెంట్ ఉంటేనే జాబ్ వస్తుంది కాదు, రిజర్వేషన్ కలిసి రావాలి, నీ జోన్లో పోస్టులు ఉండాలి, నీ కేటగిరీలో పోస్టులు ఉండాలి, ప్రతిదీ మ్యాటరే. సో నెక్స్ట్ మెరిటెడ్ క్యాండిడేట్స్ మేము ఉన్నాము. అట్లా క్యారీ ఫార్వర్డ్ చేసే బదులు ఒకసారి డౌన్ మెరిట్ లిస్ట్ ఇస్తే టూ డేస్ పని అన్న గవర్నమెంట్ అది అనుకుంటే చేయాలనుకుంటే. ఒక్కసారి వెబ్ ఆప్షన్స్ మనకి హాల్ టికెట్ కొడితే టీఎస్పీ సైట్లో మనకు వెబ్ ఆప్షన్స్ వస్తాయి. అక్కడ నువ్వు ఒక్కసారి అన్విల్లింగ్ ఆప్షన్ ఇస్తే ఎవరైతే జాయిన్ కాలేదో వాళ్ళు ఒకసారి అన్విల్లింగ్ ఇచ్చేస్తే అయిపోతుంది. అది అప్పుడు నీకు అర్థమైపోతుంది ఎంతమంది అన్విల్లింగ్ ఉన్నారు, ఎంతమంది విల్లింగ్ టు జాయిన్ ఉన్నారు అయిపోతుంది. ఇది చేయాలంటే గవర్నమెంట్ తలుచుకుంటే టూ డేస్లో చేయొచ్చు అన్న. అదే మా రిక్వెస్ట్ గవర్నమెంట్ అది ఒక్కసారి అన్విల్లింగ్ ఇస్తే.
మరి ఇప్పుడు గవర్నమెంట్ తలుచుకోవడం అంటావా?
గవర్నమెంట్ అనేది వాళ్ళ ఒపీనియన్ మనం చెప్పలేము కదా, మాకు వాళ్ళ ఒపీనియన్ ఎట్లా ఉందో తెలియదు.
అంటే మీరు ఎన్నిసార్లు వచ్చారు, ఎంతమందిని కలిసిర్రు?
మేము బల్మూరు వెంకటన్నని కలిసినాము, తీన్మార్ మల్లన్న సార్ని కలిసినాము, సీతాగారిని కలిసినాము, టీఎస్పీఎస్సీలో రిప్రజెంటేషన్ ఇచ్చినాము. మేము చేయాల్సిన ప్రతిదీ చేసినాం అన్న. మేము ఇప్పుడు ఇప్పుడు చేయట్లేదు, మేము ఇది త్రీ మంత్స్ నుంచి చేస్తున్నాం. ఎప్పుడైతే మాకు one is three certificate verification వచ్చిన తర్వాత నుంచి కూడా మేము దగ్గర దగ్గర త్రీ మంత్స్ నుంచి అన్విల్లింగ్ ఇవ్వాలని చాలాసార్లు గాంధీ భవన్ కూడా వచ్చినాం. ఇది చాలా ఇది ఎన్నోసార్లు మేము రావడము, మేము మళ్ళీ టీఎస్పీఎస్సీలో కూడా రిప్రజెంటేషన్ ప్రతిదీ చేసినాము. కాకపోతే వాళ్ళు సానుకూలంగా రెస్పాండ్ అయ్యారు. గవర్నమెంట్ నుంచి మాకు ఎగెనెస్ట్గా వాళ్ళు ఏ రోజు మాకు ఏ చేయము మీకు చేయమని చెప్పలేదు. వాళ్ళు చేస్తాము, సానుకూలంగా రెస్పాండ్ అయ్యారు. కాకపోతే మాకు ఇంతవరకు రిజల్ట్ రాలేదు. అది మేము అదే ఇప్పటికీ మేము అదే కోరుకుంటున్నాం. అపాయింట్మెంట్స్ ట్వంటీ ఫిఫ్త్ రోజు ఇస్తా అంటున్నారు రేవంత్ రెడ్డి సార్, మన కరీంనగర్లో పెట్టి సార్. అపాయింట్మెంట్స్ ఇచ్చే ముందు ఒక ఒక టూ డేస్ షెడ్యూల్ని మధ్యలో అన్విల్లింగ్ ఇచ్చేసి డౌన్ మెరిట్ లిస్ట్ ఇచ్చేస్తే ఒక థౌసండ్ నుంచి fifteen hundred members next merit అనేది జాబ్స్ వస్తాయి. అప్పుడు మేము హ్యాపీగా ఉండం. పదిహేను వందల జాబులు అంటే పదిహేను వందల కుటుంబాలు అన్న. సార్కి తెలుసు, ప్రతిదీ తెలుసు. ఒక నిరుద్యోగి ఎంత కష్టపడి ఈ స్టేజ్కి వస్తారో కూడా తెలుసు. ఇక్కడికి వచ్చి ఇక్కడ ఆగి మళ్ళీ ఇప్పుడు ఏం చేయాలన్నా మళ్ళీ జీరో నుంచి స్టార్ట్ అవ్వాలి. అది మా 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 బాధ. అది అది మేము గవర్నమెంట్ చెప్పదలుచుకున్నాము. మేము ఎలాంటిగా యాంటీగా చేయాల్సిన మాకు ఆ హోప్ లేదు, మాకు ఏది లేదన్న. జస్ట్ మేము గవర్నమెంట్ ఇప్పటికి రిక్వెస్ట్ చేస్తున్నాము, అన్విల్లింగ్ ఒకటి ఇచ్చి డౌన్ మెరిట్ లిస్ట్ ఇచ్చేస్తే మాకు కూడా ఫిఫ్టీన్ హండ్రెడ్ మెంబర్స్ న్యాయం జరుగుతుందని కోరుకుంటున్నాం.
అయితే ఇప్పుడు మీరు ము- ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్కను కలిసిరు కదా, ఎలాంటి హామీ ఇచ్చిండు మీకు?
అవును సార్కి ఈ ఇష్యూ ఆల్రెడీ తెలుసు అన్న. సార్కి ఈ ఇష్యూ ఇప్పుడు వినడం కాదు, ఎప్పటి నుంచో వింటున్నాడు.
కొత్త ఏం కాదు.
సార్కి ఈ ఇష్యూ తెలుసు, గవర్నమెంట్లో ఉన్న ప్రతి ఒక్కరికి తెలుసు అన్న ఈ ఇష్యూ గురించి. కాకపోతే వాళ్ళు ఎలాంటి యాక్షన్ తీసుకోకపోవడమే మాకు బాధాకరం. ఎందుకు తీసుకునలేదు అనేది వాళ్ళకే తెలియాలి. మేము ప్రతి ఒక్కరు మేము కలిసిన వాళ్ళందరూ కూడా సానుకూలంగా రెస్పాండ్ అయ్యారు. ఈ ఇష్యూ నిజంగా కన్సిడర్ చేయాల్సిన ఇష్యూవే. ఇప్పుడు ఎయిట్ థౌసండ్ పోస్టులు ఉన్నాయన్న, అన్ని రిజల్ట్స్ ఒకేసారి ఇచ్చినాం. గ్రూప్ ఫోర్ వెరిఫికేషన్ జరిగిన తర్వాతనే డిఎస్సి రిజల్ట్స్ వచ్చినాయి, ఏడబ్ల్యూ రిజల్ట్స్ వచ్చినాయి, పాలిటెక్నిక్ లెక్చరర్ రిజల్ట్స్ వచ్చినాయి, చాలా రిజల్ట్స్ వచ్చినాయి. ఇవన్నీ గ్రూప్ ఫోర్ కన్నా హై క్యాడర్ జాబ్స్. వాళ్ళు వాళ్ళు ఎట్లాగో ఆ జాబ్స్ వదులుకొని గ్రూప్ ఫోర్ అయితే రారు. ఆ విషయం అది ఇచ్చి అది ముందు వాళ్ళు రిజల్ట్స్ ఇచ్చేసినా వాళ్ళు గ్రూప్ ఫోర్ వెరిఫికేషన్ రాకపోదురు. నువ్వు గ్రూప్ ఫోర్ వెరిఫికేషన్ అయినాక రిజల్ట్స్ ఇవ్వడం వల్ల వాళ్ళు ఆల్రెడీ గ్రూప్ ఫోర్ వెరిఫికేషన్కి వెళ్ళారు, వెళ్ళి దీనికి కూడా వచ్చారు. దానివల్ల కానీ ఇప్పుడు ఎంత ఎయిట్ థౌసండ్ పోస్ట్ నువ్వు ఇచ్చి మీరు ఇచ్చారు, నోటిఫికేషన్ ఫిల్ చేస్తున్నారు, హ్యాపీ. దాంట్లో కూడా ఫుల్ ప్లెడ్జ్ ఫిల్ చేస్తే అదే హ్యాపీ. ఇప్పుడు ఎంతగానో టూ థౌసండ్ పోస్టులు అయితే బ్యాక్లాగ్ కంపల్సరీ పడుతున్నాను. అది మా కన్సిడరేషన్. ఒక్క డౌన్ మెరిట్ లిస్ట్ ఇచ్చేస్తే fifteen hundred members two thousand మెంబర్స్కి న్యాయం జరుగుతుంది. అది మా కోరిక. ఆల్రెడీ బట్
అయితే ఫైనల్గా రేవంత్ రెడ్డికి ఇప్పుడు మీరు కలిసినటువంటి ఉప ముఖ్యమంత్రికి కానీ ఏం చెప్దాం అనుకుంటున్నారు మీ తరఫున?
సార్ మాది ఒకటే రిక్వెస్ట్ సార్, ఈ ఇష్యూని కొంచెం మీరు కన్సిడర్ చేయండి. పెద్ద జాబ్స్ వచ్చిన వాళ్ళు ఎట్లాగో గ్రూప్ ఫోర్కి రారు, వాళ్ళు కంపల్సరీ ఆ జాబ్స్కి ఎంచుకుంటారు, వాళ్ళు అలానే ఉంటారు. ఈ గ్రూప్ ఫోర్ అయితే వాళ్ళు సెలెక్ట్ చేసుకోరు. ఇప్పటికీ ఇప్పుడు డిపార్ట్మెంట్ ఎలక్షన్ జరుగుతుందన్న. ఈ రోజు అప్డేట్, ఇప్పుడున్న అప్డేట్, మా ఫ్రెండ్సే చాలామంది ఉన్నారు, ఏడబ్ల్యూ వచ్చి, డిఎస్సి వచ్చి, ఎస్జిటి పోస్టులు, స్కూల్ అసిస్టెంట్ వచ్చిన వాళ్ళు వాళ్ళు డిపార్ట్మెంట్ వెరిఫికేషన్ కూడా వెళ్ళట్లే, వాళ్ళు వెళ్ళట్లే డిపార్ట్మెంట్ వెరిఫికేషన్. ఇప్పుడు ప్రతి దగ్గర డిపార్ట్మెంటల్ వెరిఫికేషన్ జరుగుతుంది. వాళ్ళు అవన్నీ క్యారీ ఫార్వర్డ్ పోస్టులు ఉట్టిగా నెక్స్ట్ నోటిఫికేషన్. మళ్ళీ అందులో ఒకటి ఏంటంటే next time group four notification లేదు, గ్రూప్ ఫోర్ని గ్రూప్ త్రీ మెర్జ్ చేసి నోటిఫికేషన్ వేస్తా అంటున్నారు. ఆ గ్రూప్ ఫోర్ ఆ పోస్ట్ ఇది లాస్ట్ నోటిఫికేషన్ అవుతుంది. మేము ఇక్కడ వరకు వచ్చినాం కదా, ఒక స్టెప్ ముందు ఉన్నాం అంతే. Point one, point two, point త్రీలోనే దగ్గర దగ్గర స్టేట్ మొత్తంలో ఎయిట్ హండ్రెడ్ మెంబర్స్ ఉన్నారన్న పాయింట్లలో మిస్ అయిన వాళ్ళు. వాళ్ళందరూ నెక్స్ట్ మెరిటరీ స్టూడెంట్సే. వాళ్ళకి న్యాయం జరిగేలాగా గవర్నమెంట్ని చూడాలని మేము రిక్వెస్ట్ చేస్తున్నాం.